ఏమండి, ఈరోజు మీకోసం నేను చపాతీ చేశానండి.
అవునా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటండి అలా షాక్ అయిపోయారు?
ఎప్పుడు ఏమండి అది చేయండి ఇది చేయండి అని చెప్పి నువ్వు చపాతీ చేస్తున్నానంటే కొంచెం షాకులోకి వెళ్ళానులే. అవును, ఇదంతా నిజమేనా లేకపోతే కళ అంటున్నానా? నిజమే అయితే నేను ఎంతో సంతోషపడతా. ఇక ఈ రోజంతా నేను ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అనమాట.
అంత సంతోషపడిపోకండి, నేను చేస్తా అన్నది చపాతీ మాత్రమే.
అంటే
చపాతీ నేను చేస్తాను, అందులో కర్రీ మీరే చేయాలి.
వేసేసాడు.
ఓకే, సెకండ్ అండి.
బండి ఎండలో ఉండిపోయింది. ఎమ్మి చూస్తానే ఉంటది కానీ బండి తెచ్చి నీళ్ళలో పెట్టుకుందామనే ఉండదు ఎమ్మికి. ఛీ.
ఏమండి ఏమండి, బండి ఆడికి తీసుకెళ్తున్నారు?
ఏమే బండి ఎర్రటి ఎండలో ఉంటే కనిపెట్టలే నీకా? తీసి అటు నీళ్ళలో పెట్టుకుందాం అనేది కూడా తెలియదు నీకు.
అయ్యో, బండిని నేనే అండి ఎండలో పెట్టింది.
నువ్వా? ఎందుకే?
రాత్రంతా మంచులో ఉన్నది కదా, జలుబు చేసద్దని అందుకే ఎండలో పెట్టా.
జలుబా?